Welcome to Sarkar India. Tiruvuru నియోజకవర్గం తిరువూరు పట్టణంలో ఆంధ్రప్రదేశ్ ప్రైవేట్ అర్చక మరియు పురోహిత సంక్షేమ సంఘం కూటమి ప్రభుత్వానికి శుభాకాంక్షలు తెలియజేస్తూ బ్రాహ్మణ కార్పొరేషన్ ను పునః ప్రారంభించాలంటూ కోరుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత బ్రాహ్మణ కమ్యూనిటీకి తగిన ప్రాధాన్యత ఇవ్వడం జరిగిందంటూ గత ప్రభుత్వ పాలనలో బ్రాహ్మణ కార్పొరేషన్ ను బీసీ కార్పొరేషన్ లో విలీనం చేసి బ్రాహ్మణ కార్పొరేషన్ ను నిర్వీర్యం చేసిందని, ఇతర మత పెద్దలకు ప్రథమ ప్రాధాన్యత ఇస్తుందని, ప్రైవేటు దేవాలయాలకు రిక్తహస్తం ఇచ్చిందని అంటున్న ఆంధ్రప్రదేశ్ ప్రైవేట్ మరియు పురోహిత సంక్షేమ సంఘం ఉపాధ్యక్షులు ఈశ్వర ప్రగడ విజయ్ కుమార్ రాజాతో మా Sarkar India senior journalist Peddavarapu Satyanarayana face to face.
నమస్తే. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ ప్రైవేట్ పురోహిత అర్చక పురోహిత సంఘ ఉపాధ్యక్షులు మనతో ఉన్నారు. మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అర్చక పురోహితులకు మన కూటమి ప్రభుత్వం ఏ విధంగా సహకరిస్తుంది ఏంటనే విషయాన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అర్చక పురోహిత సంఘ ఉపాధ్యక్షులుగా, రాష్ట్ర ఉపాధ్యక్షులుగా ఉన్నారు. కూటమి ప్రభుత్వం అర్చక మరి ప్రైవేట్ అర్చక పురోహితులకు ఏ విధంగా అనుకూలంగా ఉంది అంటే ఏం చెప్తారు?
నమస్కారం అండి. నా పేరు విజయ్ కుమార్ ఈశ్వర ప్రగడ, ఆంధ్రప్రదేశ్ ప్రైవేట్ అర్చక పురోహిత సంక్షేమ సంఘ రాష్ట్ర ఉపాధ్యక్షుడు. ఈ ప్రభుత్వము వచ్చిన తర్వాత బ్రాహ్మణులకు ఉపయుక్తమైనటువంటి పథకాలు ఇచ్చారు. కాకపోతే ఏమిటంటే గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో చంద్రబాబు నాయుడు గారు బ్రాహ్మణుల కోసం భారతదేశంలో ఎక్కడా లేని విధంగా బ్రాహ్మణ కార్పొరేషన్ ఏర్పాటు చేశారు. ఆ కార్పొరేషన్ వల్ల బ్రాహ్మణుల్లోని వాళ్ళ పిల్లలు ఎంతమంది చదువుకుంటున్నా సరే వారందరికీ ఉపకార వేతనాలు అందాయి. అదేవిధంగా వివిధ రకాలైనటువంటి గాయత్రి పథకము, అరుంధతి పథకము, వశిష్ఠ పథకము ఇలాంటి ముఖ్యమైన పథకాలన్నీ కూడా బ్రాహ్మణులకు అందుబాటులోకి వచ్చాయి. తదనంతరము వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత బ్రాహ్మణ కార్పొరేషన్ను నిర్వీర్యం చేసి దాన్ని బీసీలో విలీనం చేసి బ్రాహ్మణ కార్పొరేషన్ ఉనికిని ప్రశ్నార్థకం చేశారు. ఆ సందర్భంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి బ్రాహ్మణ అర్చక పురోహిత బంధువులందరినీ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రైవేట్ అర్చక పురోహిత సంక్షేమ సంఘం ఏకతాటి మీదకు తీసుకుని వచ్చి గౌరవ ముఖ్యమంత్రి గారిని, అదేవిధంగా లోకేష్ గారిని, మన యొక్క భువనేశ్వరి గారిని కూడా సంప్రదించి దేవాలయాలకు రక్షణ కల్పించాలి, అర్చకులకు గౌరవవేతనం ఇవ్వాలి అనేటువంటి ఉద్దేశంతో వారితో మాట్లాడటము, తదనంతరము బ్రాహ్మణ కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని కూడా ప్రకటించారు. ఆ దరిమిల ఆ మా ఆంధ్రప్రదేశ్ ప్రైవేట్ అర్చక పురోహిత సంక్షేమ సంఘం కూటమి ప్రభుత్వానికి మద్దతు ప్రకటించి మా వంతుగా శాయశక్తులు ప్రయత్నించి కూటమి ప్రభుత్వాన్ని విజయం చేకూర్చడం కోసం కృషి చేశాం.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మీకు బీసీ అది మన బ్రాహ్మణ కార్పొరేషన్ మరి ఏర్పాటు చేస్తామనే విషయాన్ని మీకు హామీ ఇచ్చారనే విషయాన్ని మీరు చెప్పడం జరిగింది. మరి ఈ ప్రణాళిక ఎంతవరకు వచ్చింది? కూటమి ప్రభుత్వం ఎంతవరకు తీసుకొచ్చింది అంటే ఏం చెప్తారు?
దాని గురించి అండి ఇప్పుడు మాట్లాడుతున్నాము. బ్రాహ్మణ కార్పొరేషన్ అయితే ఇంకా అనౌన్స్ చేయలేదు. బ్రాహ్మణులకు ఉపయుక్తంగా ఉండేటువంటి పథకాలను ప్రవేశపెట్టారు. ఐదు వేల రూపాయలను పదివేల రూపాయలు చేయడం డీడీఎన్ఎస్ పథకాన్ని, అదేవిధంగా వేద విద్యను అభ్యసించి నిరుద్యోగంగా ఉన్నటువంటి వారికి మూడు వేల రూపాయలు ఉప గౌరవ వేతనం కూడా ప్రకటించారు. అయితే మేము అనేది ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, ఇప్పుడు బ్రాహ్మణ కార్పొరేషన్ను తక్షణం కొనసా పునఃప్రారంభించి దానికి పూర్వవైభవం తీసుకురావాలని కూటమి ప్రభుత్వాన్ని అభ్యర్థిస్తున్నాము. అదేవిధంగా డీడీఎన్ఎస్ పథకానికి ఎన్నో రకాలైనటువంటి మెలికలు పెడుతున్నారు. కాబట్టి ఆ విధంగా కాకుండా ఇప్పుడు ఇతర మతస్థులకు, పాస్టర్లకు, ఇమాములకు ఏ విధంగా అయితే గౌరవ వేతనం ఇస్తున్నారో అదేవిధంగా ప్రైవేట్ దేవాలయాల్లో పనిచేసే అర్చకులందరికీ కూడా గౌరవ వేతనం ఇవ్వాలని ఆంధ్రప్రదేశ్ ప్రైవేట్ అర్చక పురోహిత సంక్షేమ సంఘం తరఫున ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాము.
మీరు మరి ప్రైవేట్ అర్చక పురోహితులుగా కొనసాగుతున్న ఈ నేపథ్యంలో మరి విజయవాడ లాంటి, శ్రీశైలం లాంటి, తిరుపతి లాంటి పెద్ద దేవస్థానాలు ఉన్నాయి. మీ కుటుంబ పరంగా దర్శనానికి వెళ్ళాలి అంటే మరి మీకు ఏ విధమైన సౌకర్యాలు ఉన్నాయి అంటే ఏం చెప్తారు?
ఇప్పటి వరకు ఎలాంటి సౌకర్యాలు లేవండి. కాకపోతే మేము ప్రభుత్వాన్ని మొదటి నుంచి అడిగేది ఒకటే, ప్రైవేట్ దేవాలయాల్లో పనిచేసే అర్చకులకు, పురోహితులకు ప్రభుత్వమే ఒక ఆధ్యాత్మిక సంస్థ ద్వారా ఒక గుర్తింపు. సపోజ్ నవరాత్రులు జరుగుతూ ఉంటాయి, మనం ఎక్కడో మారుమూల ప్రాంతాల్లో ఉండి అమ్మవారికి సేవ చేస్తూ ఉంటూ ఉంటాము. భగవంతుడికి భక్తుడికి అనుసంధానం. ఒకసారి అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి వెళితే ఒక రోజు అవుతుంది, ఇక్కడ ఉపాధి పోతుంది. కాబట్టి ప్రైవేట్ దేవాలయాల్లో పనిచేసే అర్చక పురోహితులందరికీ కూడా ప్రభుత్వాత్మిక సంస్థ ద్వారా ఒక గుర్తింపు కార్డు ఇచ్చి, వీరు ఎప్పుడైతే దేవాలయానికి వెళ్ళారో బ్రేక్ దర్శనం కానీ విఐపి దర్శనం కనీసం ఒక గంట రెండు గంటల్లో దర్శనం అని చెప్పి ప్రభుత్వం పోతున్నాం.
ఇప్పుడు ప్రైవేటు అర్చక సంఘంగా మీరు ఏర్పడ్డ దగ్గర నుంచి ఇప్పటి వరకు మరి మీరు ప్రభుత్వాన్ని అడిగిన సందర్భాలు ఎన్ని ఉన్నాయి?
మేము ఈ సంఘం ఏర్పాటు చేసిన తర్వాత చాలా విషయాలు ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్ళడం జరిగింది. గత ప్రభుత్వంలో కూడా ఎన్నో విషయాలను ప్రభుత్వం దృష్టి ఎప్పుడూ పట్టించుకున్న దాఖలాలు లేవు. అదేవిధంగా అర్చకులకు ఎక్కడైనా సరే పాతమే, అర్చకులకు కానీ పురోహితులకు కానీ బ్రాహ్మణులకు కానీ ఎక్కడ అన్యాయం జరిగిన అన్యాయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్ళడం కానీ సమిష్టి కృషిలో వారి ప్రయత్నం చేస్తున్నాం,
ఇదే విధంగా మరి కూటమి ప్రభుత్వం మీ డిమాండ్లు పరిష్కారం దిశగా విధంగా మీకు ఉందా అంటే ఏం చెప్తారు?
విశ్వసిస్తున్నామండి. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా చంద్రబాబు నాయుడు గారు బ్రాహ్మణ హితోస్మి అంటే బ్రాహ్మణుల కోసమే యొక్క శక్తివంచన లేకుండా చేశారు. కానీ ఇంకా చేయాల్సింది చాలా ఉంది. కాబట్టి ముఖ్యంగా బ్రాహ్మణులందరికీ ఉపయోగపడాలంటే సర్వరోగ నివారణ బ్రాహ్మణ కార్పొరేషన్ను కొనసాగించడముగా ఈ యొక్క ఇతర మతస్థులకు ఇస్తున్నట్టుగా ఇతర మతస్థులకి షరతులు లేవు. ఇంట్లో ఒకళ్ళున్నా ఇద్దరున్నా ఏ మూర ప్రాంతాల్లో చర్చ పెట్టినా మసీదు పెట్టినా గౌరవవేతనం ఇస్తామని చెప్పి గతంలో ప్రకటించి డిడిఎన్ఎస్ పథకం వర్తింపజేయాలంటే అది రూరల్లో ఉండాలి, యాభై సంవత్సరాల చరిత్ర ఉండాలి, ఆదాయం ఉండకూడదు, రిజిస్ట్రేషన్ అయి ఉండాలి, ఇలాంటివి ఉన్నాయి. అన్ని కమిటీల వారు కూడా వీటన్నిటిని పరిశ చాలా వరకు కష్టమైన విషయం. కాబట్టి ఇతర మత పద్ధతులకు ఎలా ఇస్తున్నారు? మన ప్రభుత్వానికి దేవాలయాల ద్వారా ఆదాయం వస్తుంది. దేవాలయాల్లో వేల మందికి ప్రత్యక్షంగాను పరోక్షంగాను ఉపాధి లభిస్తుంది. దేవాలయాల్లో ఉన్నటువంటి డబ్బు ప్రభుత్వానికి చెందుతుంది. ఇలాంటి సందర్భంలో దేవాలయ వ్యవస్థను, హిందుత్వాన్ని కాపాడటం కోసం ప్రభుత్వము ఇతర మతస్థుల కంటే ఎక్కువ ప్రాముఖ్యత ఇవ్వాలి. కానీ మేము అంత అడగట్లేదు. వారికి ఇస్తున్నట్టుగా ప్రతి దేవాలయానికి కూడా గౌరవవేతనం ఇచ్చి
అర్చక పురోహిత సంఘాలకు, ప్రైవేట్ అర్చక పురోహిత సంఘాలకు ప్రభుత్వం బేషరతుగా డిమాండ్లు వారి డిమాండ్లు పరిష్కరిస్తారని, ఆ విధంగా పరిష్కరించి బ్రాహ్మణులకు, పేద బ్రాహ్మణులకు, మరి పేద కుటుంబంలో వాళ్ళ యువతి యువకులు కూడా విద్యా ఉపాధి విషయంలో కూడా ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ముందుకు వచ్చి వాళ్ళకి సహకరించాలని చెప్పి ఈ కార్పొరేషన్ ఏపీ బ్రాహ్మణ.